ఒక నగరంలో అను అనే యువతి ఒంటరిగా జీవిస్తుంది. ఆమె ఉద్యోగం, బిల్లులు, జీవిత ఒత్తిడులతో పూర్తిగా అలసిపోతుంది. ఒక వర్షపు సాయంత్రం ఆమె రోడ్డు పక్కన వణుకుతున్న చిన్న కుక్కను చూసి ఇంటికి తీసుకువస్తుంది. పేరు బ్రూనో. ఆ రోజు నుండి ఆమె జీవితంలో చిన్న సంతోషం మొదలవుతుంది. రోజూ ఉదయం బ్రూనోతో వాక్ చేస్తూ, ఆడుతూ, నవ్వుతూ గడుపుతుంది. కాని ఒకరోజు బ్రూనో అనారోగ్యంతో బలహీనపడుతుంది. ఆమె చింతతో దేవుని ముందర మోకాళ్లపై కూర్చుని ప్రార్థిస్తుంది. ప్రభువా, నా భారం, నా బాధ అంతా నీ చేతుల్లోనే. అద్భుతంగా బ్రూనో కొద్ది రోజులకే కోలుకుంటుంది. ఆ క్షణంలో అను గ్రహిస్తుంది, మనం ప్రేమించే వాటి గురించి కూడా మనం ఆందోళన చెందవలసిన అవసరం లేదు. దేవునికి అప్పగిస్తే ఆయన చూసుకుంటాడు. చివరలో అను బ్రూనోను గుండెల్లోకి తీసుకుని చిరునవ్వుతో చెబుతుంది, ఇక నుంచి నా భారమంతా ఆయనదే. కీర్తనలు గ్రంథము 55వ అధ్యాయము 22వ వచనము నుండి, నీ భారమును యెహోవా మీద వేయుము, ఆయన నిన్ను పోషించును, ఆయన నీతిమంతుని కదలబెట్టనివాడును. ఈ వచనం మన జీవితంలోని ఆందోళనలు, బాధలు, కష్టాలు అన్నింటినీ దేవుని మీద వేసుకోవాలని చెబుతుంది. భారం అంటే మన మనస్సులో ఉన్న బాధ, ఆందోళన, భయం, బాధ్యతలు అన్నింటినీ సూచిస్తుంది. దేవుడు మనకు తండ్రిలా ఉన్నాడు. ఆయన మీద మన విశ్వాసం ఉంచితే మన కష్టాలను తానే మోస్తాడు అని అర్థము. ఆయన నీతిమంతుని కదలబెట్టనివాడును అంటే దేవునిపై నమ్మకం ఉంచి న్యాయంగా జీవించే వ్యక్తిని దేవుడు పడనివ్వడు. ఆయన రక్షణలో ఉండేవారు స్థిరంగా ఉంటారు. ఈ వచన సారాంశం, మనం స్వయంగా భారం మోసుకోవాల్సిన అవసరం లేదు. దేవుడు మన సమస్యలను మోసి మనకు బలం ఇస్తాడు. ఆయనపై విశ్వాసం ఉంచినవారు స్థిరంగా, ధైర్యంగా ఉంటారు. ఈ వచనం మనకు గుర్తు చేస్తుంది, మన కష్టాలను మనతో ఉంచుకుంటే అవి మనల్ని బలహీనులను చేస్తాయి. కాని వాటిని యెహోవా చేతులలో ఉంచితే ఆయన మనలను ధైర్యంగా నిలబెడతాడు, మనకు శాంతిని ఇస్తాడు.